హలో నమస్తే అండి. ఈరోజు నేను చక్కెర పొంగల్ తయారు చేయడం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. చక్కెర పొంగల్ చేయడానికి నేను ఒక గ్లాసు, చిన్న గ్లాసులు రైస్, మామూలు రైస్ ఏవి రైస్ తీసుకున్నాను. ఒకటికి ఒకటి చక్కెర, ఒక గ్లాసు పాలు, ఒక అర గ్లాసు పెసరపప్పు, మనకి టేస్ట్కి నచ్చినట్టుగా యాలకులు లేదంటే పచ్చకర్పూరం. ఇందులో జీడిపప్పు వేయించి వేయాలి. పచ్చి కొబ్బరి నచ్చితే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి వేయించి ముక్కలు చేసుకుని వేయించి వేయాలి. ఇది అంతా నేతితోనే చేయాలి. ఇది కొంచెం నెయ్యి బాగానే పడుతుంది. కుక్కర్లో పెట్టి రైస్ని ఉడికించాలి. ముందుగా నేను మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసి జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఇక మనం తీసుకున్న జీడిపప్పు జీడిపప్పు వేగిపోయింది. దీన్ని పక్కలోకి తీసేసుకున్నాం. పచ్చి కొబ్బరి ఇది కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా ఇలా వేగడం సరిపోతుంది. కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు తీసుకున్న పెసరపప్పును కూడా వేయించుకోవాలి. ఇది నేతిలో వేయించినా సరే విడిగా డ్రై రోస్ట్ చేసుకున్న కొంచెం వేగాలి. నేను ఇందాక నేను వాటర్ లెవెల్స్ చెప్పడం మర్చిపోయాను. ఒకటి పాలు పోస్తున్నాం కదా, రెండు నీళ్ళు పోయాలి. నీళ్ళు కూడా తీసుకు ఒక గ్లాస్ పాలు పోస్తున్నాం కాబట్టి దీంట్లోనే రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మెత్తగా ఉండాలనుకుంటే మొత్తం మూడు గ్లాసులు అవ్వాలి. పాలతో కలిసి లెక్క పెట్టుకోవాలి. ఇది వేగడం సరిపోతుంది. కుక్కర్లో బియ్యాన్ని ఇందులో పోసేస్తున్నాను. ఇదే దాంట్లో పాలు, మనం తీసుకున్న రెండు గ్లాసులు వాటర్, ఆ వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా ఇందులో వేసేయాలి. ఇది మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసి ఇది మీడియంలో పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ అయిపోయి స్టవ్ ఆపేస్తున్నాను. కుక్కరు చల్లారింది. ఇది తీసి చూద్దాం ఎలా ఉందో. బాగా మెత్తగానే ఉడికింది. అది స్టవ్ పెట్టేసుకుని దీనంతా ఇలాగా ఇనిపేయాలి. పలచబడిపోతుంది పంచదార వేయగానే. కొంచెం మెత్తబడ్డాక పంచదార వేయాలి.
నేను పంచదార వేసింది నేను షూట్ చేయడం మిస్ అయ్యాను. పంచదార వేయడం చూసారా? పంచదార వేసాక కరిగితే ఇలాగ పలచబడుతుంది, మళ్ళీ మెతుకుల్లాగా తయారవుతుంది. కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు మిగతావన్నీ యాడ్ చేయాలి. పంచదార గట్టిగా అయ్యేదాకా అయితే ఉంచకూడదు, కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచేసి మిగతావన్నీ యాడ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేస్తాను, ఇలా సరిపోతుంది. ఎందుకంటే గట్టిగా మళ్ళీ చల్లారితే గట్టిగా అయిపోతుంది అనమాట. లేదా ఇలా చిక్కగా ఒక కొంచెం బంకలా అవ్వాలన్నమాట. తొక్కలు తీసేసి ఇలాగా మెత్తగా నూరుకోవాలి. ఈ కొబ్బరి, జీడిపప్పు, పచ్చకర్పూరం మాత్రం వేసుకోవాలంటే కనుక చల్లారాక వేయాలి. పచ్చకర్పూరం చాలా చిటికెడు, చాలా ఇంత పిస్తారనమాట, చిన్న చిటికెడు. అంతకంటే ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఆ ఫ్లేవర్ని మనం తినలేము అనమాట. తిన్నా కూడా తేనుపులు వస్తూ ఉంటాయి పచ్చకర్పూరం ఎక్కువైపోతే. అందుకని చూసి వేసుకోవాలి. ఇందులో ఇంకొంచెం నెయ్యి పడుతుంది. ఇందులో మనం మెత్తగా నూరిన యాలక పొడి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. స్వీట్ చక్కెర పొంగలి రెడీ. దీన్ని డిష్ అవుట్ చేసేస్తాను. ఎంతో రుచికరమైన చక్కెర పొంగల్ని ఇలా తయారు చేయాలి. నా స్టైల్లో నేను ఇలా చేస్తాను. ఇది భోగి పండుగకి ఖచ్చితంగా చేస్తాం. ఆ రోజు స్వీట్ ఐటము అందరూ ఇష్టంగా తినే ఐటమ్ అది. పండుగలకి కంపల్సరీగా భోగి పండుగకి చేస్తారని చెప్తున్నాను కదా. సంక్రాంతి పండుగలో మన కొత్త బియ్యం వస్తాయి కదా, ఇంటికి పంట వస్తుంది, దాంతో ఖచ్చితంగా ముందు భోగి పండుగ రోజుని చక్కెర పొంగల్ చేసి దేవుడికి నైవేద్యం చేస్తారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.